Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి, మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా థింక్ చేస్తున్నారు, అసలు నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఓకే, సో చూసేద్దాం మరి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. ఇలాగే ఛానల్ విజిట్ చేస్తూ ఉండండి, మీకు మంచి కంటెంట్ మన ఛానల్లో వస్తుంది. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి. Thank you for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరైతే లైక్, షేర్స్, కమెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీరు ఎవరి కోసమైతే ఈ వీడియో చూడాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Okay, so let's get into the video. Universe, please tell me what are the current energies of my collective partner who are watching this video. King of Swords, the Hermit, Ten of Wands, Ten of Swords, the Fool, Page of Wands, Ace of Cups, the Hanged Man, Two of Pentacles and Knight of Pentacles and Page of Cups. Okay, so ఇక్కడ మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారండి. లైక్ మీ ఇద్దరి మధ్యలో నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్ ఉంటే కనుక డెఫినెట్గా ఈ పర్సన్ చాలా చాలా వరీ అవుతున్నారు.
ఈ సిచ్యువేషన్ని తలుచుకొని, ఈ బర్డెన్ని తలుచుకొని, అంటే తన వల్ల అవ్వట్లేదు అనమాట. ఎందుకు ఇలా సిచ్యువేషన్స్ వచ్చాయి మాకు అని చెప్పి ఈ డిస్టెన్స్ని తనకి తీసుకోలేకపోతున్నారు. Because ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్, అంటే లైఫ్లో చాలా ప్రాక్టికల్గా ఉండే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ తన ఫీలింగ్స్లో ఏంటంటే ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మీతో ఒక స్టెప్ తీసుకోవాలి, అంటే రిస్క్ అయినా పర్లేదు మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. బట్ అది ఎలా చేయాలో అర్థం కాక చాలా బర్డెన్గా కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్తో కూడా ఈ పర్సన్ ఉన్నారనమాట. Because ఈ పర్సన్కి కైండ్ ఆఫ్ ఒక క్లారిటీ లేదనమాట. అంటే ఒకవేళ ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అనే ఒక క్లారిటీ లేదు. సో అందుకనే ఈ పర్సన్ ఆన్సర్స్ వెతుకుతున్నారనమాట, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం ప్రాక్టికల్ ఓరియంటెడ్ కాబట్టి ఒక ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు. ప్రాక్టికల్ వేలో రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్లో ఉన్నారనమాట. బట్ ఈ పర్సన్కి ఈ డిస్టెన్స్, ఈ సపరేషన్ వల్ల చాలా చాలా పెయిన్ఫుల్గా కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, గివప్ చేసిద్దాం అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఎంత తనకి పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉన్నా, ఎంత గివప్ ఇచ్చేద్దాం అనుకున్నా కూడా ఈ పర్సన్ పర్లేదు, రిస్క్ అయినా ఈ పర్సన్ కోసం ఒక స్టెప్ ముందుకేద్దాము, న్యూ బిగినింగ్ చేద్దాము అని ఈ పర్సన్ రెడీ అవుతున్నారనమాట. అంటే తన కరెంట్ ఎనర్జీస్ అయితే ఖచ్చితంగా బాధపడుతున్నారు, యాజ్ వెల్ యాజ్ మీకోసం ఈ రిలేషన్షిప్ కోసం ఒక స్టెప్ తీసుకోవాలి అనే ఒక జోన్తో కూడా ఉన్నారనమాట. ఓకే, సో తన ఇంటెన్షన్స్ వచ్చేసి ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేస్తున్నారండి. అంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవుతే రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనే ఒక థింకింగ్ జోన్లో ఖచ్చితంగా ఈ పర్సన్ ఉన్నారు. సో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఎలా న్యూ బిగినింగ్ చేయాలి, ఎలా మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలి అనే ఒక డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు. బట్ జగుల్ అవుతున్నారు, like kind of confusion feel అవుతున్నారు అనమాట. అంటే అసలు యాక్షన్ తీసుకోవాలా లేకపోతే బ్యాక్ స్టెప్ వేయాలా అనే ఒక కన్ఫ్యూజన్ ఈ పర్సన్కి ఉంది. అందుకనే very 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 slow moving అనమాట. సో ఇంటెన్షన్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి, కానీ స్లోగా వెళ్ళాలి, స్లోగా స్టార్ట్ చేయాలి, ఏదైనా ఇమ్మీడియట్గా వెళ్ళకూడదు అనే ఒక ఇంటెన్షన్స్ ఉన్నాయి. బట్ కరెంట్ ఫీలింగ్స్ ఎనర్జీస్ మాత్రం ఖచ్చితంగా మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక రిస్క్ అయినా పర్లేదు తీసుకోవాలి అని ఉంది. బట్ ఇంటెన్షన్స్ అయితే జాగ్రత్తగా ఆలోచించి స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి, వెళ్ళి తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. ఒకవేళ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే కానీ మీకు ఒక సారీ చెప్పడం, అపాలజీ అడగడము, ఆర్ ఎల్స్ ఒక గిఫ్ట్ ఇవ్వడము. So based on your situation తను మీ దగ్గరకు వచ్చి ఒక కప్ ఆఫ్ లవ్ ఆఫర్ చేయాలి అని అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. దానికోసం ప్లాన్ కూడా చేస్తున్నారు. ఓకేనా?
సో ఖచ్చితంగా ఈ పర్సన్కి పాజిటివ్ ఎనర్జీసే ఉన్నాయి mostly, but due to your situation, అంటే మీ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నా కూడా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఈ పర్సన్ కనిపిస్తున్నారు. ఓకేనా? సో అదనమాట. చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా నియర్ ఫ్యూచర్లో అని. Universe, please tell, will this person take any action? Will this person take any action? Universe, please clarify. Queen of Pentacles, Ten of Cups, Eight of Pentacles, Three of Swords, the Sun and Four of Pentacles. Okay, so ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారండి. Because ఈ పర్సన్కి కూడా చాలా కష్టంగా ఉంది ఈ సపరేషన్ కానీ, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ చాలా కష్టంగా ఉంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అండ్ మిమ్మల్ని చూస్ చేసుకోవాలి. తన ముందు ఎలాంటి ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, మీతో ఒక స్టెబిలిటీ బాండింగ్ క్రియేట్ చేసుకోవాలి అనేది పర్సన్ ఖచ్చితంగా ఉంది. Because ఈ పర్సన్ మ్యారేజ్ వరకు థింక్ చేస్తున్నారు మీతో. అంటే మ్యారేజ్ అవ్వాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మేము ఒకే ఇంట్లో కలిసి ఉండాలి, మాకు కిడ్స్ ఉండాలి అని ఈ పర్సన్ మ్యారేజ్ వరకు కూడా థింక్ చేస్తున్నారు. లైక్ డే డ్రీమింగ్ అంటారు కదా, సో అలా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు ఈ పర్సన్. బట్ కాకపోతే కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఈ పర్సన్కి ఉన్నాయి, దానివల్ల భయపడుతున్నారు, బాధపడుతున్నారు, పెయిన్ఫుల్ హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అంటే ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, లేకపోతే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, అండ్ కొంచెం రిస్ట్రిక్టెడ్గా కూడా ఉన్నారనమాట. కరెక్టా కాదా, నేను యాక్షన్ తీసుకోవడం కరెక్టా కాదా అనే ఒక థింకింగ్ ప్రాసెస్లో కూడా ఉన్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకొని వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ ఒక 90% అయితే యాక్షన్ తీసుకుంటారు. Because ఈ పర్సన్ కూడా మీరుంటేనే తనకి హ్యాపీనెస్, మీరుంటేనే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఒక తన లైఫ్కి ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ అని ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు. సో అందుకనే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ టైం లైన్ చెక్ చేద్దాము, ఈ పర్సన్ ఎప్పటి వరకు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి అని. Universe, please clarify what will be the timeline when this person gonna take action towards my collective in this situation. What will be the time period? Wheel of Fortune, Seven of Pentacles, <clears throat> Magician, Four of Pentacles and the Star.
ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అంటే మోస్ట్లీ మీరు ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉన్నారు అంటే కనుక విత్ ఇన్ వన్ డే నుంచి ఆల్మోస్ట్ ఒక 17 వీక్స్ are ఇంకా మోర్ దెన్ చెప్పాలి అంటే ఒక 10 మంత్స్ టైం వరకు కూడా పట్టొచ్చండి. అంటే మినిమం వచ్చేసి వన్ డే, విత్ ఇన్ వన్ డేలో కొంతమంది యాక్షన్ తీసుకుంటారు. Or 1 week, 2 weeks, 4 weeks, 7 weeks, 10 weeks వరకు కూడా వెళ్ళొచ్చు. ఆర్ ఎల్స్ 10 మంత్స్ కూడా పట్టొచ్చు, కొంతమందికి 1 ఇయర్ కూడా పట్టొచ్చు. So it based on your situation. Near time line అయితే కనుక 1 day to 1 week to 7 weeks వరకు ఖచ్చితంగా జరుగుతుంది. మినిమం టైం లైన్ అయితే 1 week, I mean 1 day, 4 days or 7 డేస్లో అయిపోతుంది. లేదు ఇంకా అప్పటికి అవ్వలేదు అంటే కనుక ఖచ్చితంగా ఈ 7 వీక్స్కి కొంతమందికి 10 మంత్స్, 1 ఇయర్ కూడా పట్టే ఛాన్సెస్ ఉంది. So it based on your situation. But ఖచ్చితంగా యాక్షన్ అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి వస్తుంది. Because ఓవరాల్గా కరెంట్ ఎనర్జీస్, తన యాక్షన్స్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. So just check your energies, check your situation. So me situation ఎలా అయితే ఉందో అలా యాజ్ పర్ the time line మీకు పర్సన్ నుంచి యాక్షన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు మ్యాక్సిమం టైం లైన్ చెప్తున్నాను. సో పర్సనల్ రీడింగ్ అయితే ఇంత టైం వరకు వస్తుంది అని మనకు క్లియర్గా తెలుస్తుంది. సో అందుకే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. పర్సనల్ రీడింగ్స్లో క్లియర్గా అర్థమవుతుంది అనమాట, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మ్యాక్సిమం ఆఫ్ the time line చెప్పాను, ఓకే? సో అదనమాట. అండ్ ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మీకోసం. Angels, please give the guidance for my collective. What are the messages you want to give? Please clarify. It's up to you. Communicate clearly and likely there is something better and success. Okay. So ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు కమ్యూనికేషన్ కరెక్ట్గా చెయ్యాలి, లేదు అంటే మాత్రం it's up to you. మీరు కమ్యూనికేషన్ కరెక్ట్గా చేయకపోతే ఈ సిచ్యువేషన్ కంట్రోల్లోకి రాదు. సో అందుకని యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీరు కమ్యూనికేట్ కరెక్ట్గా చేయాలి, లేకపోతే మాత్రం ఈ సిచ్యువేషన్ చేజారిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అన్ఫార్చునేట్లీ. బట్ మీకు ఓవరాల్గా సక్సెస్ అయితే వస్తుంది. There is something better should happen అనేది అయితే యూనివర్స్ చెప్తున్నారు. బట్ మీరు కమ్యూనికేట్ చేస్తేనే జరుగుతుంది. కమ్యూనికేట్ చేయకుండా బెటర్ని ఎక్స్పెక్ట్ చేయడం, సక్సెస్ని ఎక్స్పెక్ట్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. సో అందుకనే యూనివర్స్ చెప్పేది ఏంటంటే మీకు సక్సెస్ ఉంది, బట్ అది ఎప్పుడు అంటే మీరు కమ్యూనికేట్ క్లియర్గా చేయాలి. అండ్ మీరు చూస్ చేసుకునే డెసిషన్స్ మీకే వదిలేస్తున్నారు universe. So it's up to you. అంటే మీరు ఏ రూట్లో వెళ్ళాలి అంటే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో, హాఫ్ ఆఫ్ కమ్యూనికేషన్తో మీరు ముందుకు తీసుకెళ్తే మీకు యూనివర్స్ అదే హాఫ్ అవుట్పుట్స్ ఇస్తారు. మీరు కంప్లీట్గా కమ్యూనికేట్ చేస్తూ మీ పర్సన్తో అండర్స్టాండింగ్గా ఉంటే కంప్లీట్గా మీకు అవుట్కమ్ అనేది యూనివర్స్ ఇస్తారు. బట్ ఇప్పుడు మీరు ఏదైతే ఉన్నారో మీరు కరెక్ట్గా కమ్యూనికేట్ చేస్తే కనుక ఇంతకన్నా బెటర్ సిచ్యువేషన్స్ని, బెటర్ మూమెంట్స్ని యూనివర్స్ ఇస్తారని అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. ఓకేనా? సో మీరు ఎలా ఉండాలనేది మీ హ్యాండ్స్లోనే ఉంది. So just choose your way, communicate clearly with your partner. Okay, అదైతే ఒక్కటి చెప్పగలను. So because angel guidance are very clear. So మీరు ఇప్పటివరకు సరిగా కమ్యూనికేట్ చేయట్లేదు అంటే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయండి. అండ్ మీకు సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది, but it based on your way of dealing అనమాట. మీరు ఎలా డీల్ చేస్తారో అలాగే ఈ సిచ్యువేషన్ కూడా ముందుకు వస్తుంది, ముందుకెళ్తుంది. అది మీకే వదిలేస్తున్నారు ఏంజల్స్. So be careful. మీరు వేసే స్టెప్స్లోనే మీకు రిజల్ట్స్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అదనమాట ఏంజల్ గైడెన్స్ అండ్ ఈరోజు మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక కింద డిస్క్రిప్షన్లో నాకు, సారీ, కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే మన వీడియోని లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇప్పటివరకు అయితే ఎవరైతే లైక్, షేర్స్ చేస్తున్నారో thank you so much అండి అందరికీ పేరు పేరున. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So that's all about this video అండి. I hope reading మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.